పండగపూట పాత మొగుడేనా? పండగపూట పాత మొగుడేనా అనే ఈ సామెతని బహుశా వినని వాళ్ళు ఉండరు, ముఖ్యంగా మన తెలుగు వాళ్లలో. మనందరం కూడా ఈ సామెతని ఏదో ఒక సందర్భంలో ఉపయోగించిన వాళ్ళమే. ఈ సామెతను ఉపయోగించిన ప్రతిసారి, విన్న ప్రతిసారి కూడా చుట్టుపక్కల వాళ్ళు అది ఒక జోక్లాగా నవ్వటం కూడా పరిపాటే. ఇక అసలు సామెతలోకి వద్దాం. పండగ పూట కొత్త బట్టలు కట్టుకోవటం మన తెలుగువారి ఆచారం, ఆనవాయితీ. ఈ అర్థంతో పుట్టిన సామెత ఇది. పూర్వకాలంలో కుటుంబ ఆర్థిక పరిస్థితులు సరిగా లేని రోజులలో పండగ పూట కొత్త బట్టలు కట్టుకోవడం అంటే చాలా అపురూపం, ఆనందం. పండగ పూట ఇంట్లో అందరూ కొత్త బట్టలు కట్టుకుని మురిసిపోయేవారు. అలాంటి సందర్భాలలో ఎవరైనా పండగ పూట పాత బట్టలు కట్టుకోవలసి వస్తే ఈ సామెతని ఇలా ఉపయోగించేవాళ్ళు. ఎలా అంటే, పండగ పూట పాత మడుగేనా అని. అందరూ సరిగా విన్నారా? పండగ పూట పాత మడుగేనా. మడుగు అంటే వస్త్రం అని అర్థం. పండగ పూట కూడా పాత వస్త్రమేనా, కొత్త వస్త్రం కాకుండా అని అర్థం. కానీ కాలాంతరంలో ఈ మడుగు కాస్త మగుడుగా వక్రీకరించబడింది. మడుగు అంటే ఉతికి ఆరేసిన వస్త్రం అని కూడా అర్థం. కొన్ని ప్రాంతాలలో మడుగు ఆచారం ఎక్కువగా ఉంటుంది. ఉదయం స్నానం అవగానే మడుగు వస్త్రాన్ని ధరిస్తారు. ఒక వస్త్రాన్ని నీళ్లల్లో పిండి దండెం మీద అంటే పైన కర్ర మీద ఆరేసి ఉపయోగిస్తారు. దాన్ని వేరే వాళ్ళెవ్వరూ ముట్టుకోరు. పురుషులైతే పంచ, స్త్రీ అయితే చీర, రవిక మడుగు కోసం ఉతికి ఆరేసుకునేవాళ్ళు. దాన్ని పూజ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు వాడుకునేవాళ్ళు. ఇవి పండగ రోజుల్లో కొత్తవి వాడేవారు. ఏదైనా కారణం చేత పండగ పూట కొత్త వస్త్రాన్ని కాకుండా పాత వస్త్రాన్ని మడుగుగా ఉపయోగించవలసి వస్తే ఏంటో పండగ పూట కూడా పాత మడుగేనా అని నిట్టూర్చేవాళ్ళు. మా కుటుంబాలలో ఇప్పటికీ కూడా ఈ మడుగు వస్త్రాన్ని ధరించే ఆచారాన్ని నేను ఇప్పటికీ చూస్తూ ఉంటాను. మనం అడుగులకు మడుగులొత్తడం అనే మాట కూడా తరచూ వింటూ ఉంటాం. పూర్వకాలంలో రాజులు, ఇతర ప్రముఖులు సభామందిరానికి వచ్చేటప్పుడు చాకలి వాళ్ళు మడుగు చీరలను పరుస్తూ ఉండేవాళ్ళు. వాటి మీద రాజుగారు నడుస్తూ వచ్చేవారు. దీనినే అడుగులకు మడుగులిడుట లేక అడుగులకు మడుగులొత్తటం అంటారు. పూర్వకాలంలో ఈ పనిని చాకలి వాళ్ళు ఎక్కువగా చేసేవాళ్ళు కనుక చాకలి వాళ్ళని మాడేలు అని కూడా పిలుస్తారు. కేవలం రాజులకే కాదు, పెద్దవాళ్లకి, పీఠాధిపతులకి, మఠాధిపతులకి, స్వామీజీలకి పాదాలు కడిగి వస్త్రంతో తుడవటం కూడా మనం చూస్తూ ఉంటాము. అదొక గౌరవ సూచకం. వాళ్ళు నడుస్తూ ఉంటే మడుగు వస్త్రాలు తీసివేస్తూ ముందు వైపు పాదం పెట్టే లోపల మళ్లీ వస్త్రాన్ని పరుస్తూ ఉంటారు. ఏ భాషలో అయినా వాడుకలో క్రమంగా కొన్ని పదాలు మారుతూ ఉంటాయి. అలాగే ఇది కూడా మారింది. పండగ పూట కొత్త మగుడు కావాలి అనే అర్థం వచ్చే ఈ సామెతని, ఆడవాళ్ల గుణాన్ని కించపరిచే విధంగా ఉన్న ఈ సామెతని ఇప్పటి నుంచైనా అందరం సరిగా పలుకుదాం. పండగ పూట పాత మడుగేనా?